ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని జపిస్తే చాలు, మీకు అండగా నిలబడతాడు హనుమంతుడు. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతం అజాడ్య వాక్యం వాక్పటోత్వచ హనుమత్ స్మరణాత్ భగవత్. ఈ శ్లోకం రోజు జపిస్తే బలం, ధైర్యం, ఆరోగ్యం, అడ్డంకులు తొలగిపోయి అన్నీ దక్కుతాయి. హనుమంతుని ఆశీర్వాదం నిండుగా మీపై ఉండాలని. జై శ్రీరామ్, JaiHanuman. స్వస్తి. ఇలాంటి స్టోరీస్ కోసం, భక్తి కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. HarshiniDevotional bell icon press చేయడం అసలు మానొద్దు. ఓం జై శ్రీరామ్.